ఎన్ని గంటలప్పుడు పడిందంట?
10 అన్న, 10.
వాళ్ళు ఉదయం 6కి వచ్చినా లేగా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఒక చాలా సాడ్ సంఘటన జరిగింది. పొద్దునే ఇక్కడ టోటల్ 9 వర్కర్స్ కింద పని చేసినప్పుడు నా వెనక మీరు చూడవచ్చు, ఒక రాక్, ఫాల్టీ రాక్ జారిపోయి కింద పడింది. దాంట్లో రెండు చోట పడింది. ఒక చోట కింద ఒక 100 ఫీట్ పిట్లో టోటల్ 9 వర్కర్స్ పని చేస్తున్నారు. వారు అందరూ ఒరిస్సా నుండి. The morning approximate 10:30 11 ఆ మధ్యలో జరిగింది. ఇమీడియట్గా మా నోటీస్కి వచ్చినప్పుడు రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేశాము. అందరినీ రెస్క్యూ చేయడం జరిగింది. టోటల్ నలుగురు ఆన్ the spot చనిపోయారు. ఒక 5 మెంబర్స్ని మేము హాస్పిటల్కి షిఫ్ట్ చేశాము. దాంట్లో ఇద్దరు అక్కడ చనిపోయారు, ముగ్గురు ఇంకా అండర్ ట్రీట్మెంట్ ఉన్నారు. They are out of danger. తర్వాత ఈ ఎగ్జాక్ట్ నేచర్ ఎందుకు అది జారిపోయి పడిపోయింది, తర్వాత ఎలాంటి అది రెయిన్స్ వల్ల ఏమైనా అయిందా లేకపోతే వేరే రీజన్స్ ఏముంది, దానికి ఫారెన్సిక్ టీమ్స్ కూడా మేము ఇక్కడ పిలిచాము. నాతో మైనింగ్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సో ఇంకా అది అంతా బయటికి వస్తుంది. దాంట్లో మన ఆనరబుల్ సీఎం చెప్పిన ప్రకారం అందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్ మేము ముందే ఈ రెస్క్యూ వర్క్ని ఫోకస్ చేసుకొని పని చేశాము. సో అది ఇప్పుడు కంప్లీట్ అయింది. తర్వాత ఇప్పుడు పోలీస్ వర్క్ కూడా టేకప్ చేస్తాము.
సార్, అంటే మొత్తం 16 మంది ఉన్నారు పనిచేసే టైంలో అంటున్నారు సార్.
అది అన్ని ఫ్యాక్ట్స్ ఇప్పుడు మాకున్న ఇన్ఫర్మేషన్లో టోటల్ 9 పర్సన్స్ ఇంజర్డ్ అయ్యారు. ఎందుకంటే మేము వచ్చినప్పుడు టోటల్ 9 పర్సన్స్ ట్రాప్డ్ ఉన్నారు. So we rescued 9 people. ఆ టోటల్ ఎంతమంది ఉన్నారు, చుట్టూ ఎంతమంది ఉన్నారు, అది ఇంకా డీటెయిల్ ఇన్వెస్టిగేషన్స్లో వస్తాయి. వాళ్ళ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తాం.
స్టోన్ కింద ఇంకెవరన్నా ఉన్నారా సార్?
ఇప్పుడు ఎవరు లేదు. అంతా రెస్క్యూ వర్క్ అంతా డెబ్రీ రిమూవల్ చేయడం జరిగింది. So as of now there are no person is stuck below the rock. Thank you.